డిగ్రీ అర్హతతో Accenture లో ఉద్యోగాలు. Accenture work from home jobs, Accenture Associate Jobs Recruitment 2024. Consulting మరియు టెక్నాలజీ సర్వీసెస్లో గ్లోబల్ లీడర్ అయిన Accenture వివిధ పాత్రల కోసం రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. విభిన్న అర్హతలు కలిగిన ఉద్యోగార్థులకు గొప్ప అవకాశాన్ని అందిస్తుంది. ఈ ఉద్యోగాలు ఏదైనా విభాగంలో డిగ్రీ ఉన్న అభ్యర్థులకు అనువైనవి మరియు కొన్ని స్థానాలు ఇంటి నుండి పని ఎంపికను కూడా అందిస్తాయి. ఆసక్తిగల అభ్యర్థులు తమ దరఖాస్తులను డిసెంబర్ 10, 2024 లోపు పూర్తి చేయాలి. ఎంపిక చేయబడిన వ్యక్తులు నిర్దిష్ట పాత్రను బట్టి నెలకు 26,600 రూపాయలు మరియు 35,800 రూపాయలు మధ్య పోటీ వేతనాన్ని ఆశించవచ్చు. Accenture Associate Jobs Recruitment 2024 స్థానాలు అందుబాటులో ఉన్నాయి. Accenture లో ప్రస్తుత ఓపెనింగ్లలో హెచ్ఆర్ మరియు సేల్స్ ఆపరేషన్స్లో పాత్రలు ఉన్నాయి. HR Associate, Sales Operations Associate. ఈ స్థానాల్లో ప్రతి ఒక్కటి నిర్దిష్ట అవసరాలు మరియు విధులను కలిగి ఉంటాయి. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాని క్లయింట్లకు అధిక నాణ్యత సేవను అందించడానికి Accenture యొక్క నిబద్ధతకు అనుగుణంగా ఉంటాయి. హెచ్ఆర్ అసోసియేట్స్గా నియమితులైన అభ్యర్థులు Accenture యొక్క బెంగళూరు కార్యాలయం నుండి పనిచేస్తారు. అయితే సేల్స్ ఆపరేషన్స్ అసోసియేట్లు రిమోట్గా పనిచేసే అవకాశాన్ని కలిగి ఉంటారు. ఇది సౌకర్యవంతమైన పని ఏర్పాట్లను కోరుకునే వారికి ఇది ఆకర్షణీయమైన ఎంపిక. Accenture Associate Jobs Recruitment 2024 అర్హత ప్రమాణాలు. విద్యా అర్హత మరియు అనుభవం. సేల్స్ ఆపరేషన్స్ అసోసియేట్ అభ్యర్థులు తప్పనిసరిగా ఏదైనా డిగ్రీని కలిగి ఉండాలి మరియు సేల్స్ కార్యకలాపాలు లేదా ఇదే రంగంలో కనీసం ఒక సంవత్సరం సంబంధిత అనుభవం కలిగి ఉండాలి. హెచ్ఆర్ అసోసియేట్ హెచ్ఆర్ పాత్రలలో అనుభవం ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ ఏదైనా డిగ్రీ ఉన్న అవకాశం కలదు. కనీస వయస్సు. దరఖాస్తు చేసే సమయంలో దరఖాస్తుదారులు తప్పనిసరిగా 18 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు కలిగి ఉండాలి. జీతం మరియు ప్రయోజనాలు. హెచ్ఆర్ మరియు సేల్స్ ఆపరేషన్స్ అసోసియేట్ పాత్రల రెండింటికీ జీతం నెలకు 26,600 రూపాయలు నుండి 35,800 రూపాయలు వరకు ఉంటుంది. ఈ పరిధి పోటీ పరిహారాన్ని నిర్ధారిస్తుంది మరియు ఈ పాత్రల కోసం Accenture యొక్క ప్రామాణిక విధానాల ఆధారంగా అదనపు ప్రయోజనాలు అందుబాటులో ఉండవచ్చు.
దరఖాస్తు రుసుము. దరఖాస్తుదారులకు ఒక ముఖ్యమైన ప్రయోజనం ఏమిటంటే, Accenture ఈ స్థానాలకు దరఖాస్తు రుసుమును వసూలు చేయదు. అభ్యర్థులు ఎటువంటి అదనపు ఖర్చులు లేకుండా దరఖాస్తు చేసుకోవచ్చని దీని అర్థం. ఈ ప్రక్రియను విస్తృత శ్రేణి దరఖాస్తుదారులకు మరింత అందుబాటులో ఉంచుతుంది. అప్లికేషన్ లేదా ఎంపిక ప్రక్రియలో భాగంగా చెల్లింపు కోసం ఏదైనా అభ్యర్థనను మోసపూరితంగా పరిగణించాలని Accenture సూచించింది. Accenture Associate Jobs Recruitment 2024 దరఖాస్తు ప్రక్రియ. ఈ పాత్రల కోసం దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు ఈ దశలను అనుసరించాలి. Accenture కెరియర్ని సందర్శించండి. అధికారిక వెబ్సైట్కి వెళ్లి కెరీర్ల విభాగానికి నావిగేట్ చేయండి. దరఖాస్తు ఫారంను పూరించండి. ఖచ్చితమైన వ్యక్తిగత మరియు వృత్తిపరమైన వివరాలతో ఆన్లైన్ ఫారంను పూర్తి చేయండి. సంబంధిత పత్రాలను అప్లోడ్ చేయండి. రెజ్యూమ్, డిగ్రీ సర్టిఫికేట్లు మరియు స్థానానికి అవసరమైన ఏవైనా ఇతర పత్రాలను చేర్చండి. దరఖాస్తును సమర్పించండి. డిసెంబర్ 10, 2024 గడువులోగా దరఖాస్తు ఫారంను సమర్పించే ముందు ఖచ్చితత్వం కోసం మొత్తం సమాచారాన్ని సమీక్షించండి. ఎంపిక ప్రక్రియ. ఈ పాత్రల ఎంపిక ప్రక్రియలో ప్రతి అభ్యర్థి ఉద్యోగం కోసం సరిపోతుందని అంచనా వేయడానికి రూపొందించిన దశల శ్రేణిని కలిగి ఉంటుంది. అప్లికేషన్ స్క్రీనింగ్. Accenture యొక్క HR బృందం ముందుగా అన్ని అప్లికేషన్లను సమీక్షిస్తుంది మరియు వారి విద్యార్హతలు మరియు అనుభవం ఆధారంగా అభ్యర్థులను షార్ట్లిస్ట్ చేస్తుంది. ఆన్లైన్ పరీక్ష లేదా ఇంటర్వ్యూ. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులు ఆన్లైన్ పరీక్ష లేదా ఇంటర్వ్యూలో పాల్గొనడానికి ఆహ్వానించబడతారు. ఇది ఉద్యోగ నిర్దిష్ట నైపుణ్యాలు, సాధారణ ఆప్టిట్యూడ్ మరియు సాంస్కృతిక ఫిట్ను అంచనా వేయవచ్చు. డాక్యుమెంట్ వెరిఫికేషన్. ఇంటర్వ్యూ లేదా టెస్ట్ని విజయవంతంగా క్లియర్ చేసిన తర్వాత అభ్యర్థులు తమ అర్హతలు మరియు అనుభవం యొక్క ప్రామాణికతను నిర్ధారించడానికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియను నిర్వహిస్తారు. తుది ఎంపిక. ధృవీకరణ పూర్తయిన తర్వాత విజయవంతమైన అభ్యర్థులు అధికారిక ఆఫర్ను అందుకుంటారు. కీలక తేదీలు. దరఖాస్తు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 10, 2024.